ఇక 2024 అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కూటమి ఇచ్చిన హామీ ప్రకారం అధికారం చేపట్టగానే మెగా డీఎస్సీ ఫైల్పై CM Chandrababu సంతకం చేశారు. మెగా డీఎస్సీని కేబినెట్ ముందుకు పంపే ఫైల్పై మంత్రి లోకేష్ సంతకం చేయగా ఆ బిల్లు కేబినెట్ ముందుకొచ్చింది. దీంతో CM Chandrababu నేతృత్వంలోనే కేబినెట్ మెగా డీఎస్సీకి ఆమోదం తెలిపింది. కేబినెట్ ఆమోదం ప్రకారం జూలై 1 నుంచి ఈ మెగా డీఎస్సీ ప్రక్రియ ప్రారంభం కానుంది. అలాగే డిసెంబర్ 10 లోపు 16,347 ఉపాధ్యాయ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. కొత్తగా టెట్ నిర్వహణ, టెట్ లేకుండా డీఎస్సీ నిర్వహణపై రెండు ప్రతిపాదనలు వచ్చినట్టు మంత్రివర్గం తెలిపింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
అమూల్య, ఇచ్చిన మాట ప్రకారం ఏపీ కేబినెట్ ఈ రోజు తీర్మానం చేయడం జరిగింది. అయితే మొదటిగా ఎన్నికలు ముగిసిన తర్వాత ఏదైతే మంత్రి మండల సమావేశం ఉందో సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఎన్డీఏ కూటమి వస్తే అధికారంలోకి వస్తే కనుక మెగా డిఎస్సీ మీద మొదటి సంతకం పెడతానని చెప్పని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే సందర్భం దాని ప్రకారం మొదటి సంతకం మెగా డిఎస్సీ మీద చేశారు. రెండో సంతకంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాని మీద చేయడం జరిగింది. మూడో సంతకం అన్నా క్యాంటీన్లు కావచ్చు, అదేవిధంగా స్కిల్స్ అండ్ సెక్స్ కావచ్చు, వృద్ధులకు పెంచినటువంటి పెన్షన్లు కావచ్చు, అన్నిటి మీద చేశారు. ఎన్నింటిలో క్యాబినెట్ ఈ రోజు చర్చ జరిగి అన్నిటి మీద ఆమోదం తెలిపేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే వృద్ధులకు ఇస్తానటువంటి పెన్షన్ ఏదైతే ఉందో దాని మీదకి క్యాబినెట్ ఇప్పటికే ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించి మెగా డిఎస్సి డిసెంబర్ నాటికల్లా పూర్తి చేయాలని ఉద్దేశం, పూర్తి చేయాలని చెప్పని పూర్తి చేస్తామని చెప్పని మొదట్లోనే చెప్పడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి మెగా డిఎస్సికి సంబంధించి 16,300 పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని త్వరగతిని భర్తీ చేస్తామని చెప్పని కూడా ఈ రోజు ఆ క్యాబినెట్ తీర్మానం జరిగింది. అయితే దీనికి సంబంధించి రానున్న గత కొద్ది రోజుల్లో ఏపీ పూర్తి స్థాయి సమావేశాలు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో దీనికి సంబంధించినటువంటి విధి విధానాలన్నింటి కూడా రూపకల్పన చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో హామీల్లో భాగంగా మొదటి ప్రామాణికంగా మెగా డిఎస్సిని తీసుకొస్తామని చెప్పారు. ఈ రోజు బాధ్యతలు తీసుకున్నటువంటి నారా లోకేష్ కూడా మెగా డిఎస్సి మీద రెండో సంతకం కూడా పెట్టడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో మెగా నిర్వహించినటువంటి కేబినెట్ సమావేశంలో మెగా డిఎస్సిని ఆ ప్రతిపాదనని పూర్తిగా ఆమోదించడం జరిగింది. కాబట్టి రానున్న అసెంబ్లీలో దీని పూర్తి విధి విధానాలను కూడా రూపొందించే పరిస్థితి ఉంటుంది. అమూల్య.
Right, thank you Srinivas.